హాయ్ రఘు.
అయినా
సో రఘు వాళ్ళ ఊరికైతే వచ్చేసాం కుప్పంకి. మనం ఇప్పుడు వెళ్ళాల్సిన ప్లేసెస్ ఎక్కడెక్కడ అని చెప్పేసి మీకు అంతా కంటిన్యూగా ఈ వీడియోలో అయితే చూపిస్తాను నేను.
మాకు kuppam గైడ్,
కుప్పానికి గైడ్ అనమాట. సో మేము వచ్చిన ట్రైన్ అదే.
గైడ్
సో దిగేసాము. బాగానే ఉందిరా, పెద్దగా ఉంది స్టేషన్.
పెద్దదేనా?
kuppam అంటే ఎవరు అనుకున్నావు?
తగ్గేదేలే.
Chandranna.
C B N Adda
Okay okay C B N.
C B N అడ్డాపా.
మొత్తానికి కుప్పంలో అయితే రీచ్ అయ్యాం. ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ అయినా
eight
Eight thirty.
eight thirty.
eight thirty two అవుతుంది.
Okay, early morning four థర్టీకి లేచాము. సో అప్పుడు బయలుదేరితే ఇప్పటికి రీచ్ అయ్యాము మేము. ఓకే, ఫస్ట్ బ్రేక్ఫాస్టా?
యా, అది లేకపోతే బండి నడవదండి.
అవును, ఇంకా తినలేదు కదా.
మాకు ఇప్పుడే ఒకటి చికెన్ సెంటర్ కనపడింది.
వీడికి ఎప్పుడు చికెన్ కోవాలి వీడికి. గోవా రైల్వే స్టేషన్కి కాస్త దూరంలో ఉన్న ఒక హోటల్కి అయితే రాఘవేంద్ర పిలుచుకొచ్చాడండి. ముందైతే రెండు ఇడ్లీ ఒక వడ అయితే ఆర్డర్ చేసామండి. దీంతో పాటు రెండు రకాల చట్నీ కూడా ఇచ్చారు. దాని తర్వాత ఒక మసాలా దోశ కూడా ఆర్డర్ చేసుకున్నామండి. సో దీంట్లో అల్టిమేట్ ఏంటంటే రెడ్ చట్నీ. రెడ్ చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడే మస్తుగా టిఫిన్లు అయితే వేసేసాం. నేనైతే జస్ట్ రెండు ఇడ్లీలు తిన్నాను ఫ్రెండ్స్.
ఎందుకు అబద్ధం చెప్తావు? మసాలా కూడా తింటే కదా.
కుప్పంలోనే మొట్టమొదటి అబద్ధం ఇదే ఫ్రెండ్స్.
టిఫిన్ చేసేసుకొని కాస్త ముందుకు రాగానే మాకు ఒక గుడి అయితే కనిపించిందండి, గంగమ్మ గుడి. చాలా పవర్ఫుల్ అమ్మవారు అనే చెప్పుకోవచ్చు. ఇక్కడ అమ్మవారికి ఎక్కువగా మొక్కుబడులు అయితే సమర్పించుకుంటుంటారు అనమాట. మేము వచ్చే టయానికి ఒక పొట్టేలుని అయితే అక్కడ సమర్పించారు. ఇక్కడ సంవత్సరానికి ఒక్కసారి గంగమ్మ జాతర అని చాలా బ్రహ్మాండంగా చేస్తారండి. చుట్టుపక్కల పల్లెల నుంచి చాలా మంది రావడం, ఇక్కడ అమ్మవారికి మొక్కుబడి సమర్పించుకోవడం జరుగుతుంది. మీకు కావాలంటే యూట్యూబ్లో kuppam గంగమ్మ జాతర అని టైప్ చేశారంటే గంగమ్మ జాతర డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. చాలా మహిమ గల ఉన్న ఒక అమ్మవారు అని చెప్పుకోవచ్చు అనమాట. Right, let's go.
Starting starting Gangamma తల్లి ఆశీర్వాదంతో ప్రయాణం అవుతున్నాం. అంతా జయం మందే.
జై గంగమ్మ. అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని మేమైతే అక్కడి నుంచి బయలుదేరామండి. హైవేకి రాగానే మాకు టీడీపీ పార్టీ ఆఫీస్ అయితే కనిపించింది. ఎప్పుడు ఇల్లు ఆఫీస్ అని తిరిగే మాకు ఒక మంచి వ్యూ అయితే చూపించడానికి రాఘవేంద్ర అయితే తీసుకెళ్తున్నాడు అనమాట. సో మీరు కూడా ఎప్పుడు ఆఫీసు ఇల్లు అని టెన్షన్లతో ఉండకుండా వీక్లీ వన్స్, మంత్లీ వన్స్ ఎక్కడైనా ఇలా బయటికి వెళ్ళారంటే మైండ్ కాస్త రీఫ్రెష్ అవుతుంది.
మా కోసం ఆల్రెడీ kuppam రైల్వే ట్రాక్ దగ్గర మా ఫ్రెండ్ అయితే ఒకడు వెయిట్ చేస్తున్నాడు అనమాట.
అదిగో తుకాలి అదిగో.
ఏం బాగురా క్లాస్ గీస్ ఆ గుమ్మనే.
నేను ఎప్పుడైనా ఇక్కడనే ఉండేది.
చూడండి రా.
వీడికి ఫిష్ అంటే ఇష్టం అని చెప్పేసి ఫిష్ కోసే కాడ
ఏ రఘు ఎక్కడ రఘు? గౌరీష్ అలియా సుమన్.
ఆదివారం కూడా బ్రాండ్ కూడా అంతా చెప్పులు బ్రాండ్, ప్యాంట్ బ్రాండ్, brand
ఏ వాడు వాడు ఏం రా వాడు, చూడు వాడు చూడు మొత్తం అంతా బ్లాక్ అండ్ బ్లాకే, మనిషి బ్లాకే వాడు బ్లాకే అన్నట్లు.
బ్రాండ్ అంతా బ్రాండ్
చూడు.
రా పత్తి పిల్లడా పదాము.
Hi sorry hi sorry.
ನಿಮ್ ఫ్యాన్స్ ఇదారు గురు నిన్గే. ఇక్కడ నుంచి సరదాగా మాట్లాడుకుంటూ మా ప్రయాణం అయితే ముందుకు సాగిందండి. ఇది వచ్చేసి గుడిపల్లి అనమాట. సో ఇక్కడ నుంచి మనం మల్లప్ప కొండకైతే వెళ్తున్నామండి. దీని పేరు వచ్చేసి మంజునాథ. సో రాఘవేంద్ర ఫ్రెండ్, మాతో పాటు వర్క్ చేశాడు ఇంతకు ముందు. ఇప్పుడు ఒక ప్లేస్ అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఒక కాలువ అనమాట. ఈ కాలువలో కృష్ణా నీళ్ళు అయితే పారుతున్నాయి. బాబు గారు కృష్ణా నీళ్ళని అయితే ఈ కాలువకైతే తీసుకురావడం జరిగింది. అలాగే చుట్టుపక్కల ఉన్న పల్లెలకైతే ఈ వాటర్ ద్వారా పొలాలు పండించుకోవడానికి, తాగునీటికి అన్నిటికీ సౌకర్యంగా ఉండేలా చేస్తున్నారనమాట. ఇప్పుడు ఈ వాటర్ అంతా వెళ్ళి అక్కడ ఆల్మోస్ట్ డ్రై అయిపోయిన ఒక చెరువులో అయితే కలుస్తున్నాయన్నమాట.
ఇదే చంద్రన్న రప్పించిన కృష్ణా జలం.
ఓకే ఓకే ఇక్కడ మేము సరదాగా ఫ్రెండ్తో కామెడీ చేస్తున్న టైంలో ఒక అతను అయితే వచ్చాడండి. చేద్దాం ఇంకా. Okay hi bro.
మాట్లాడు మాట్లాడు.
లేదు, మేము చూస్తూ ఉంటాం నా రీల్స్ మీదే చూస్తూనే ఉంటాం.
అవునా,
రాఘవ
thank you thank you. పర్లేదా, బాగానే ఉంటాయా?
బాగుంది.
Thank you bro. అసలు ఆ ఊర్లో మా వీడియోలు చూస్తారని కానీ మమ్మల్ని గుర్తుపడతారని కానీ అనుకోలేదండి. సో చాలా సంతోషం అయితే అనిపించింది తను ఆ మాట చెప్పంగానే. ఇక్కడ మీకు ఒక బిల్డింగ్ అయితే కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి ప్రభుత్వ కాలేజ్ అనమాట. మన రాఘవేంద్ర మంజునాథ్ ఇక్కడే చదువుకున్నారు వాళ్ళు.
అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం, స్నేహమన్న మాటలో ముచ్చటైన ముగ్గురం, అందమైన జీవితం పంచుకున్న దోస్తులం, బాధలెన్ని చేరినా బెదిరిపోని మిత్రులం.
మిడిల్ ನೋಡಪ್ಪ, ಅಪ್ಪ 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 ಅಪ್ಪ.
క్లాస్ బాగుంది.
ఏ వద్దు వద్దు.
అడిగేసి మళ్ళీ వద్దంటావు ఏంద్రా? kuppam దగ్గరలో ఉన్న మల్లప్ప కొండని విజిట్ చేయాలంటే తెల్లవారుజామున ఫైవ్ ఓ క్లాక్ కనుక వెళ్ళారంటే మంచి వ్యూ అయితే మనము ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. It's like a mini Ooty మాదిరి అయితే ఉంటుందన్నమాట. కానీ మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ సన్లైట్ అయితే హెవీగా వచ్చేసిందండి. ఎందుకంటే మేము బెంగళూరు నుంచి kuppam కి అయితే రావడం జరిగిందనమాట. సో ఆ ప్రాసెస్లో కాస్త లేట్ అవ్వడం వల్ల మాకు సన్లైట్ అయితే బాగా వచ్చేసింది. మంజునాథ మాతో పాటు వీడియోలు చేసేటప్పుడు కమెంట్ బాక్స్లో చాలామంది వర్మ వర్మ అనే పిలిచేవాళ్ళు. ఎందుకంటే జైలర్ మూవీలో వర్త్ వర్మ అనే క్యారెక్టర్ ఉంది కదా, సో తన పోలికలతోనే ఉంటాడనమాట తిను కూడా. నేను ఈ జర్నీ చేసేటప్పుడు ఒకటైతే అబ్జర్వ్ చేశానండి, ఇక్కడున్న రోడ్లు అండి, రోడ్లు అయితే full and neat and clean అల్టిమేట్గా అయితే ఉన్నాయి. నార్మల్గా అయితే నేను స్టార్ట్ అయినప్పుడు కొండ ప్రాంతం కదా, సో రోడ్లు ఎట్లా ఉంటాయేమో అనుకున్నా, బట్ రోడ్లు అయితే మొత్తం అల్టిమేట్ అనమాట. బెంగళూరులో నంది హిల్స్ బైకర్స్ వెళ్ళేటప్పుడు ఎలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తారో అదే ఎక్స్పీరియన్స్ mallappa konda మీద వెళ్ళేటప్పుడు కూడా చేస్తారండి. ఎందుకంటే వ్యూ మటుకు అల్టిమేట్ అనమాట, సూపర్గా ఉంటుంది.
ఇంకా పైన పోతే ఇంకా బాగుంటుంది. ఇంకా హైట్
ఏ ఫోటో షూట్ ఏం రా అప్పుడే?
ఏం మీరు రాలేదని
ఇంకా హైట్ హైట్ పోదాం పదాం. హైట్ లో పోతే ఇంకా బాగుంటుంది.
చూడండి లొకేషన్ ఎట్లుందాడా.
మర్చిపోమ్మ, మెరుపు తీగలాగా వెళ్ళిపోతారు వీళ్ళు.
ఇక్కడ వాతావరణాన్ని ఆస్వాదిస్తున్న mister Gauri Govardhan, mister G G, hey hi dude. అరే రాగా నువ్వు కూడా మొదలుపెట్టు.
ఫ్రెండ్స్ ఇప్పుడే మహేష్ అన్న ప్రకృతిని ఆస్వాదించడానికి వెళ్తున్నాడు. ఆ చూడండి, ఆ
అది పైన కొండపైకి ఎక్కిన తర్వాత వీడియో కాల్ చేస్తాం.
భద్రం.
సో హాయ్ ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మేము mallappa konda పైనకి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ మన ఫోటో షూట్ దిగుదా ఉంటే మనకు ఒక బ్రదర్ అయితే మీట్ అయ్యాడు అనమాట. His name Pratham.
Pratham
Pratham వచ్చేసి ఎడిటర్ అనమాట. నీ I D
F T Paradox.
F T Paradox, Instagram I D F T Paradox అని ఉంటుంది. సో తను వీడియో ఎడిటింగ్ అంతా మస్తు చేస్తాడు. సో నేను ఇప్పుడే చూసే ప్రొఫైల్ అయితే మంచిగా ఉంది. సో మీలో ఎవరన్నా ఫాలో చేయాలంటే ఫాలో చేయండి. అలాగే మీకు ఎవరికైనా వీడియోస్ ఎడిటింగ్ ఎలా చేయాలి, ఏం చేయాలి, లేకుంటే మీకు రాకపోతే తన హెల్ప్ అయితే తీసుకొని ఖచ్చితంగా అయితే చేస్తాడు.
మీకు షాంపూలు కావాలంటే ఒక వీడియో పంపించండి, చేసి ఇస్తాడు ఫ్రీగానే.
ఎస్,
మరి ఫస్ట్ అది చూసిన తర్వాత దాని తర్వాత అనమాట నెక్స్ట్ కాంటాక్ట్ అవ్వండి.
ఫస్ట్ వన్ వీడియో ఫ్రీగా చేస్తాడు. మీకు నచ్చిందంటే నెక్స్ట్ కాంటాక్ట్ అవ్వండి. సో దానికి ఏముందో చేసేస్తాడు. Okay okay Pratham, bye bro.
ನಮ್ದು ಬೆಂಗಳೂರು ಇಂದಿರಾನಗರ್.
ఇంద్రనగర్,
ఇంద్రానగరా?
ఇంద్రనగరా? ನಮ್ದು ಯಶವಂತಪುರ, ನಾವು
బెంగళూరు.
ಯಶವಂತಪುರ ಯಶವಂತಪುರ ಎಲ್ಲ ಅಲ್ಲೆಲ್ಲ ಓಲ್ಡ್ ಏರ್ಪೋರ್ಟ್ ರೋಡಲ್ಲಿ ಇದ್ದೀವಿ ನಾವು.
ಯಶವಂತಪುರ.
ಓಕೆ, ಬಾಯ್ನಾ, thanks thanks.
ಆಯ್ತು ಆಯ್ತು, Okay. ಅಯ್ಯ ಹೀರೋ ರಘು.
ఏరా సీదా ముందుకు తీసుకెళ్ళిండా?
నాకు ఇంకా బతికే ఆశలు ఉన్నాయి. ఈడు షార్ట్ కట్ అంట.
పోయేసి ఎట్లా పోయిండు? ఇంకొంచెం ముందుకు పోవాల్సిందిరా.
అంతే అదే
వ్యూ చూడండి ఎంత కూల్గా ఉంది. గోవా గారు ఫుల్ ఫోటోషూట్లో మునిగిపోయారు. అక్కడ చూసాం కదరా ఇప్పుడు అమ్మవారిని, గంగమ్మ. అచ్చా,
అన్ని ప్రయత్నాలు చేసావుగా, ఆఖరి ప్రయత్నంగా శివయ్యని అడుగు. మనసారా అడిగితే కాదనడులే.
గౌరీ దేవుడు నన్ను ಚೆನ್ನಾಗಿ ಬೇಡ್ಕೊಂಡಿದ್ದೆ ಹಂಗಂದ್ರೆ. ಹಾ, ಬೇಗ ಮದುವೆ ಮಾಡ್ಬೇಕಂತನಾ?
ಹೌದಾ?
ಇಲ್ಲ గురు, ఆంటీ సిగ్గుపెట్టు.
ಹಾ,
లవర్ లవర్ వేరే వాళ్ళు కూడా ఎవరు కూడా పోకూడదని
అది లవరంట.
అంటే ఇట్లుంది ఇది.
ముందు పోరా.
ఇట్లే కల్లా ఇట్లే కల్లా.
యారు చూపిరా నువ్వు?
అరే దారి చూసా మీరు చెప్పండి రా బాబు. ఏనా ఇష్టకే దమ్ము పడుతుంది.
సిగరెట్
మాకంతా అలవాట్లు లేవురా బాబు. ఓయమ్మ
ఇప్పుడే అండర్ కంట్రా కన్స్ట్రక్షన్ లో ఉందప్ప. నువ్వు నడుకుని అనుకో.
కుత్కమ్మగా నీరు కుడియాను అయితే లేదు రే,
మే ఎన్నో
అవుతుంది ఫ్రెండ్స్, ఏమంటే కొద్దిగా
ఏమన్నా ఒక పది మెట్లు కూడా ఎక్కలేదు, అప్పుడే తగ్గిస్తారంతా మీరంతా.
అంతేరా అది.
పెండ్లై సంసార బాధ్యతలు తలపైన భారం ఉంటే తెలుస్తుందిరా నొప్పి.
అంటే మేము కూడా దగ్గరలో సంసార,
అప్పుడు వచ్చినప్పుడు చెప్పు,
మేము కూడా బాధ్యతలు తీసుకుంటాం.
తీసుకున్నప్పుడు చెప్పురా.
ఓకేనా?
ఆ బరువు ఏమో అది మోసుకొని నడిచి ఎట్లుంటుందో.
ఫోన్ చేయాలా ఫోన్ ఫోన్ చేయాలా మెసేజ్ చేయాలా?
వాటర్ వాటర్
సైలెంట్ అయిపోయాడు గౌరీ. నైట్ టైంలో పన్నెండు గంటలు ఒక గంటలో ఉండడము ఇక్కడ
వెంకటేశ్వరం
బట్ మగ ಸುತ್ತಮುತ್ತ ಇರೋದ್ರಲ್ಲಿ ಬೆಟ್ಟದ್ರಲ್ಲಿ ಇದೆ
మెయిన్
ಎತ್ತರ ಆಗಿರೋ ಬೆಟ್ಟ.
ఫుల్ హైట్ ఇదే కదా ఉండేది చుట్టుపక్కల.
ఇంకా ఇట్టుకోను.
ఏ ఇదంతా ఒక ఊరు కర్రా, అదంతా ఒక ఊరు, ఆడంతా ఒక ఊరు,
అదంతా ఊరు.
రాఘవ, మీ ఊరే అవుతారా దీంట్లో?
ఏ దీంట్లో కాదు మనకు సంబంధమే లేదు.
ఆక్ పాక్ తమ్లా పాక్ అదే
మన ఎక్కడ అట్లా లాస్ట్ కదా ఇంకా.
ఈ పక్క
ఏడాడాడాడ కట్టినారు చూడు పొలాలు.
పార్ సూర్రా, ఇక్కడి నుంచి చూస్తే ఎంత ఇంట్లో ఇల్లు తక్కువనే ఉంది కదా.
అట్లా కనిపించేది. ఆ ఏరియాలో పోతే ఆడో సందు ఈడో సందు. ఏమంజా దాని అర్థమేమరా, దాని అర్థమేమి?
నాకేమో తెలియదు కానీ వింటా ఉన్నాడు అంతే.
మల్లప్ప కొండకి మొక్కుకున్నా వస్తానని. అయ్యా గోవా బ్రేక్ డాన్స్.
గ్రిప్ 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 దొరకల్లా షూల్లో.
mallappa konda గురించి నేను చెప్పడం కాదు కానండి, మీరు వచ్చి చూసారంటే మటుకు చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే అవుతుంది మీ అందరికీ. మన గోవా ఎంతో భక్తి శ్రద్ధలతో శివయ్యకైతే పూజ చేసుకుంటున్నాడండి.
Come to see view. Wow, oh my God. Wow, నిలబడొచ్చారా?
ఆ, ఆ, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నిదానంగా పోనా.
హర హర శంభో శంకర,
అట్లా ఉన్నా.
ఓం నమ శివాయ.
ఇక్కడ ఈ వ్యూ పాయింట్ చూసిన తర్వాత ఎవరైనా సరే అండి ఒక్కసారైనా అక్కడ నిలబడి ఒక ఫోటో వీడియో అయితే తీసుకోవాలని కంపల్సరీ అనుకుంటారు. అయితే చాలా జాగ్రత్త అయితే ఉండాలన్నమాట. సో మనోడైతే చాలా ముందుకైతే వెళ్ళిపోయాడండి. సో ఫ్రెండ్స్, మొత్తానికి mallappa konda టూర్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఫొటోస్ వీడియోస్ అన్నీ దిగేసాం, మంచి మంచి లొకేషన్ చూసేసాం. ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. అందరూ ప్యాకప్
ప్యాకప్ ప్యాకప్ మరి కింద దిగాల.
కింద కిందికి దిగేసి. సో నెక్స్ట్ ఎక్కడ ప్లాన్? ఇంటికా? Okay okay, so sweet. So Raghu వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట నెక్స్ట్. సో అక్కడి నుంచి next water falls. Okay
friends, ఉమ్మేసి water falls పోతాం ఫ్రెండ్స్. బాయ్.
bye
అదే
అని చేసా
ఆ,
గౌరీ.
ఉం.
మనం ఇప్పుడు mallappa konda అనే కొండ మీదకి అయితే వచ్చేసాము. సో వ్యూ అంతా సూపర్గా ఉంది.
అవునవును, కరెక్ట్.
ఓకే, ఇది మన రఘు వాళ్ళ ఊరు, అలాగే మంజు వాళ్ళ ఊరు కూడా. నీకు ఇది చూసి ఎలా అనిపించింది?
ఒక ఫీల్ హెవీ కష్టం ఉంటే ఒక ఫ్రీ ఫీల్ ఫ్రీగా అవుతుంది అని అన్నమాట. హ్యాపీనెస్, హ్యాపీ,
హ్యాపీ చూసేసి ఫుల్ వ్యూ అంతా ఎంజాయ్ చేస్తూ ఉన్నావు, చాలా బాగుంది.
సూపర్గా ఎంజాయ్ చేశాను. Thank you Raghava, thank you.
Manju
Manj
first వచ్చేటప్పుడు వాడు అంత తిక్కోడు, వాడి మాటలు నమ్మి ఇంత దూరం వస్తే వాడిని ఎవడు పెద్ద మెంటలోడు ఉన్నట్లు అని చెప్తివి
అదే అదే అది వచ్చేప్పుడు ఇదే కుక్క, ఇదే కొండ, ఇదే రోడ్డు, ఇదే షాపు అని అడిగిన అప్పుడు ఆ టైంలో అరే ఇది అన్నీ ఉండేది తారా డిఫరెంట్గా చూపాను.
అని అని చెప్పినా.
But nice place.
But nice nice nice.
అతనికి తెలుగు రాదు, అందుకే అలా మాట్లాడుతున్నాడు.
So
ఎందు ఏం చెప్పాడంటే అప్పుడే కష్టపడి వచ్చాము, మంచి నేచరు అన్నీ బాగుంది, సాటిస్ఫై అయినాము వచ్చిన దానికి అని చెప్పినాడు అనమాట.
చెప్పిండాడు.
ఓకే, ఇంకొకసారి.
అయితే నాకు తెలుగు అంత వచ్చేలే, బట్ ప్రయత్నం చేస్తా ఉన్నాను. బట్ బాగుంది.
నేర్చుకుంటున్నాడు.
ఒక మంచి ఈశ్వర చూసానమ్మా మా గాడ్ అని. But okay, super, thank you, thank you so much guys.
okay,
Telugu అమ్మాయిలు ఎవరైనా ఉంటే పాపం బిడ్డకి తెలుగు నేర్పియండి.
అదే అమ్మాయిలే నేర్పియాలి ఏమ్రా?
అవును, తెలుగు
అది వాడే చెప్పింది, చెప్పమని దానికే చెప్పినాడు.
ఓ చెప్పమని చెప్తా. సరే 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 friends.
Glass ఎంతనా? గ్లాస్ గ్లాస్ ఎంతనా?
ఇది వచ్చి వన్ ఫిఫ్టీ rupees అంతే, చాలా లేదు.
టెన్ రూపీస్
కింద అంగడిలో ఫాదర్ దగ్గర కొన్ కొనిండాను.
ఆడ ఫాదర్ దగ్గర కొనిండావా?
నేను అక్కడ అడిగినాను, ట్వంటీ రూపీస్ చెప్పినాడే, నువ్వు వన్ ఫిఫ్టీ చెప్తున్నావే.
ఇది పాత జోకు, కింద పోయి చెప్తే మేము ఫైవ్
పాత జోకా?
So anyway Manju and Raghava, thank you so much.
thank you Manju, thank you.
Okay, super view అయితే ఉంది.
Kuppam
sir glass glass తీయ బ్రో.
Kuppam
Kuppam
చూడండి bro.
Mallappa Konda highlight హైలైట్గా అయితే ఉంది వ్యూ. అయితే తెల్లారుజామున ఫైవ్ ఓ క్లాక్ వస్తే మటుకు మస్తు అయితే దొరుకుతాయి మీకు.
వండర్ఫుల్ నేచర్, ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి బ్యూటిఫుల్ నేచర్.
సో ట్రెక్కింగ్ చేసే వాళ్ళకైతే మంచి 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 ప్లేస్ అయితే చెప్పుకోవచ్చు.
సో కుప్పాన్ని కూడా ఒక మంచి travel, ఒక టూరిస్ట్ ప్లేస్గా, ఒక ట్రెక్కింగ్గా అన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చని.
Enjoy lot.
సో మేము ఇక్కడికి వచ్చాక ఇన్ని ఇయర్స్కి ఇప్పుడు తెలిసింది మాకు.
ఓకే, సో బెంగళూరులో ఉండి చాలా సంవత్సరాలు అయింది. బట్ బెంగళూరు టు కుప్పంకి ఇక్కడ రావడానికి టూ అవర్స్ మాత్రమే జర్నీ అనమాట.
చాలా దగ్గర
Just one not five or one ten one twenty అట్లా ఉండొచ్చు అంతే.
అంతే,
సో ఎవరన్నా దగ్గరలో ఉన్న వాళ్ళు చూడాలనుకుంటే ఈ ప్లేస్కి అయితే చూసి మంచిగా అయితే ఎంజాయ్ చేస్తారు. Thank you.
Thank you, thank you.
ఏమీ లేదు friends, signature moment
So
Signature moment.
మర్చిపోయినామని.
this is Telugu అబ్బాయి టీమ్.